నేను శాశ్వతం కాదు, మీరు శాశ్వతం కాదు, సమాజం శాశ్వతం. ఇలాంటి జరిగినప్పుడు ఏం చెప్పాలో నాకైతే అర్థం కావడం లేదు. నిన్న ఆ విషయమే నేను చెప్పాను. రాజకీయ నాయకులపైన కేసులు పెట్టేస్తారు, ఎమ్మెల్యేలపైన అపోజిషన్లో ఉంటే కేసులు పెట్టేస్తారు, ఇదే తెలుగుదేశం పార్టీ పైన దాడి చేస్తారు. దాడి చేసిన తర్వాత మీరు చూస్తే ఇంతవరకు నా చరిత్రలో ఎప్పుడు కూడా చిన్న పార్టీ, బుడ్డ పార్టీ ఉన్నా ఒక ఎమ్మెల్యే లేకపోయినా ఆ పార్టీ పైన దాడి చేయరు. ఒక రాజకీయ పార్టీ ఆఫీసుల పైన దాడి చేయడం అంటే ప్రజాస్వామ్యంలో ప్రజలపైన దాడి చేయడమే. స్వార్థం కోసం ఇదే ప్రైవేట్ ఆఫీస్ కాదు, ఇది కార్పొరేట్ ఆఫీస్ కాదు. ప్రజలకు ఏ విధంగా దేవాలయానికి పోతే, చర్చికి పోతే సమస్యల పరిష్కారం కోసం కోర మిమ్మల్ని కోరతారో, ప్రార్థనలు చేస్తారో, అలాంటి సమస్యల పరిష్కారం కోసం ఉండే పార్టీ ఈ పార్టీ ఆఫీస్ అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. మళ్ళీ పోరాడితే అధికారం వస్తే ప్రభుత్వం ద్వారా సమస్యల్ని ఇంకా పరిష్కారం చేస్తాం. సమాజ సమాజంలో సాధికారిత కోసం ముందుకు పోతాం. ఇంత జరిగితే సీసీటీవీ కెమెరాల్లో మేమన్నీ కూడా రికార్డ్ చేసి ఇస్తే, మా వర్లరామయ్య గారి ఆఫీస్కి ఇస్తే ఇంతవరకు కేసు లేదు. తిరిగి మా మీదనే కేసులు పెట్టేశారు. మన ఆఫీస్ మీదకి దాడి చేస్తారు, మన మీద కేసులు పెట్టేస్తారు. ఎక్కడుంది ఆఫీసు? గట్టిగా అరిస్తే వినపడుస్తుంది డీజీపీ ఆఫీస్, ఇక్కడే ఉంది డీజీపీ ఆఫీస్. సిగ్గుందా ఈ డీజీపీకి అని అడుగుతున్నా. లా అండ్ ఆర్డర్ ఎట్లా మెయింటైన్ చేస్తారో మీరు ఆలోచన. బాధ, ఆవేదన ఇంకోటి కాదు. మేము చేసిన నేరం ఏంటి? ఈ రాష్ట్రంలో గంజాయి విపరీతంగా వస్తూ ఉంది, డ్రగ్స్ పెరిగిపోయినాయి, పిల్లలు నాశనం అయిపోతారు, ఇది మంచిది కాదని స్టేట్మెంట్లు ఇచ్చాం, గట్టిగా చెప్పాం. నువ్వెవడు చెప్పడానికని ఈ ఆఫీసు దాడి మీదకి వచ్చారంటే ఇంకా ప్రజా సమస్యలు ఎవరన్నా మాట్లాడతారా? మీరే ఆలోచించమని మిమ్మల్ని అందరినీ కోరుతున్నా. వ్యవస్థలన్నీ కూడా భ్రష్టు పట్టిపోయినాయి. ఒక వ్యవస్థ కాదు, రోడ్లు ఎక్కడ లేవు, ఎత్తుక్కోవాలి మీరందరూ. ఆ నేషనల్ హైవేస్ అప్పుడు నేను సీఎంగా ఉన్నప్పుడు మొదటిసారిగా వాజ్పేయి గారు ఉంటే వాజ్పేయి గారు నేను చెప్పి, చిన్న చిన్న దేశాలు బ్రహ్మాండమైన రోడ్లు ఉన్నాయి, మన దేశంలో రోడ్లు అధ్వానంగా ఉన్నాయి, మనం కూడా అలాంటి రోడ్లు వేయాలని పట్టుబట్టి ఒక పాలసీ తీసుకొచ్చాం. ఆ రోడ్డే మొదటి ప్రూఫ్ ఆఫ్ కాన్సెప్ట్ నెల్లూరు నుంచి చెన్నై వరకు. తర్వాత ఈరోజు మొత్తం గోల్డెన్ క్వాడ్రిలేటరల్ రోడ్లు వచ్చాయి.
ఈరోజు అందరూ సెల్ ఫోన్లు పెట్టుకుని కూర్చున్నాం. నేను కూడా నా సెల్ ఫోన్ పెట్టుకుని ఇప్పుడే న్యూస్ అంతా చూసుకున్నా. ఆ సెల్ ఫోను లేకుండా ఆ రోజుట్లో మామూలు ఫోన్లు అయితే లైట్నింగ్ కాల్ అంటే ఒక వారంలో వచ్చేది. అది ఎక్స్చేంజ్లో కూడా పరిచయం ఉంటే వాడు చెప్తే ఏదైనా కాల్ వచ్చేది, లేకుంటే వచ్చేది కూడా కాదు. అమెరికాకు ఫోన్ చేయాలంటే మనం చేసేవాళ్ళం కాదు. అలాంటిది టెలికమ్యూనికేషన్ సెక్టర్లో రిఫార్మ్ తేవాలని గట్టిగా పోరాడాను. నా కోసరం కాదు, సమాజ హితం కోసరం, సమాజం కోసరం, భావితరాల భవిష్యత్తు కోసరం చేశాం. ఇలాంటి ఏ రిఫార్మ్ అయినా సరే ఈ దేశానికి ఉపయోగపడతాయని రిఫార్మ్స్ తీసుకొచ్చాం. కేంద్రంతో సహకరించాం, కేంద్రంతో కూడా కలిసి పనిచేశాం. ఈరోజు ఒక సాటిస్ఫాక్షన్, ఒక తృప్తి. ఆ తృప్తి మన వల్ల సమాజంలో చాలామందికి లాభం కలిగింది. ఈ విషయమే యేసు ప్రభు కూడా చెప్పాడు. సమాజ హితం కోసం పనిచేయమని చెప్పిన విషయాన్ని మరొక్కసారి మీ అందరికీ గుర్తు చేస్తున్నా. ఇంకొక పక్కన ఈరోజు నిన్న కూడా చెప్పాను, అందరూ మీరు కూడా ఆలోచించాలి. పాస్టర్స్ కానీ, రెవరెండ్స్ కానీ, లేకపోతే బిషప్స్ కానీ అందరూ కూడా ఆలోచించాల్సిన అవసరం ఉంది. మనం కానీ ఇలాంటి అవకతవకలు కానీ కంట్రోల్ చేయకపోతే, నిన్న కూడా చూశాను, ముఖ్యమంత్రిని కూడా చూశాను, నిన్న పోయి ఉపన్యాసం మాత్రం బ్రహ్మాండంగా చెప్పేశాడు. బైబిల్లో ఉండేటన్నీ చదివేశాడు. అది చదివిన తర్వాత మీరందరూ ఏమనుకుంటారు, పాపం ఆయన బైబిల్ని యాజ్ it is practice చేస్తున్నాడు. వేరే మతస్థులు కూడా బైబిల్ అంటే గౌరవిస్తారు, నేను కూడా గౌరవిస్తాను. కానీ ఆయన బై ఆ మతంలో ఉండి ఇంకా బాగా అబ్బింది అనుకుంటారు, బాగా నేర్చుకున్నాడు రాత్రి పగళ్ళు. ఇప్పుడు నేను చూశాను ఇక్కడ ఉన్న వాళ్ళందరినీ, బైబిల్లో ఉండేటి ఏ ఆర్టికల్ కింద ఏమొచ్చిందో చాలా క్లియర్గా మాట్లాడుతున్నారు. మీరందరూ కూడా దానికి యాక్సెప్టెన్స్ ఇచ్చే పరిస్థితి వచ్చారంటే అది ప్రతి ఒక్కరూ బైబిల్ని ప్రాక్టీస్ చేసే ప్రతి ఒక్కరికి కంఠాపాఠంగా అవన్నీ వచ్చాయి మీకు. అదే మరి దాన్ని తూచా తప్పకుండా అమలు చేయడం కోసం ప్రయత్నం చేస్తున్నారు. కానీ రాష్ట్రంలో ఆ పరిస్థితి లేదు. అందుకే నేను ఒక మాట అన్నాను, వంద రోజులు ఇంకా ఈ వంద రోజులు కానీ సమాజ హితం కోసం మీరు ఆలోచించకపోతే, కులము మతము ప్రాంతం అని కానీ మీరు ఆలోచిస్తే ఈ రాష్ట్రంలో ఏం మిగలదు. రంగనాయకమ్మ గతే మన అందరికి కూడా, ఎవరు రారు రాష్ట్రానికి. గుండంతా గుండు కొట్టిన కొండ మారిగా తయారు చేసి ఐదు వందల కోట్ల రూపాయలు ప్రజాధనాన్ని ఖర్చు పెట్టి విలాసవంతమైన ప్యాలెస్ కట్టాడు. ఇమేజిన్ చేస్తారండి? ఇప్పుడు ఒక చర్చికి నేను పది కోట్లు ఇస్తే, గుంటూరులో చర్చికి పది కోట్లు ఇచ్చాను, మళ్ళా రెండు ఎకరాల భూమి ఇచ్చా, మళ్ళా ఆరు కోట్ల రూపాయలు ఇచ్చా, అది పూర్తి చేయలే.
అది పూర్తి చేయలేదు. కానీ విశాఖపట్నంలో మాత్రం ఐదు వందల కోట్ల రూపాయలు పెట్టి ప్యాలెస్ కట్టి, నేను పేద బిడ్డని, దేవుడు పైనున్నాడు, కిందన మీరున్నారు, నాకు ఓట్లేసేయండి. మీరు ఆలోచించండి, నేను విమర్శించడం కాదు ఇది. దేవుడు ఇచ్చిన సందేశాన్ని కూడా మనం అపహాస్యం చేసిన వాళ్ళు అవుతాం ఇలాంటి వాళ్ళని సపోర్ట్ చేస్తే. నా కోసరం కాదు, నేనేం శాశ్వతంగా ఉండను ఈ రాష్ట్రంలో, లేకపోతే దేశంలో, లేకపోతే ఈ లోకంలో. కానీ నా బాధ, నా ఆవేదన, మన భావితరాలను మనం కాపాడుకోగలుగుతామా, మను మనుగడ ఉందా లేదా అని మిమ్మల్ని ఆలోచించమని ఆలోచి చెప్తున్నాను తప్ప ఇంకోటి కాదని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఇలాంటి తలిచినప్పుడు ఆవేశం, కోపం అయితే మళ్ళా సభ్యత, సంస్కారం అడ్డం వస్తాయి. అందుకే బూతులు తిట్టలేకపోతున్నా, పౌరుషంగా మాట్లాడలేకపోతున్నా, నివాళించుకొని గట్టిగా ఉండడం తప్ప వేరే మార్గం లేదు. కానీ అందుకే ఒక మాట చెప్పాను, మంచి చేస్తే అందరికీ మంచి జరుగుతుంది, చెడు చేస్తే కూడా అది కూడా చెడు కూడా అందరికీ వస్తుంది. పదేళ్లకు పది ఇరవై ఐదేళ్లకు మునుపు హైదరాబాద్ని నేను విజన్ ఇరవై ఇరవై తయారు చేశా. అందరూ నన్ను ఎగతాళి చేశారు, ఇది విజన్ కాదు, ఇది ఫోర్ ట్వంటీ అన్నారు. మీరు ఏమన్నా చెప్పండి, నేను నమ్మిన సిద్ధాంతం కోసం పనిచేస్తానన్నా. ఈరోజు అందరూ అంటున్నారు శభాష్ అంటున్నారు. ఆ రోజు నన్ను విమర్శించిన నోళ్లే ఈరోజు నన్ను పొగిడే పరిస్థితికి వచ్చారు. ఇక్కడికి వస్తే ఐదేళ్ల పదేళ్లకు మునుపు నేను ప్రారంభించేట అన్ని విధ్వంసం చేసేశారు. దీనివల్ల ఏమైంది? రాష్ట్రానికి ఆదాయం పోయింది, వ్యవస్థలు నాశనం అయిపోయినాయి. ఉదాహరణకు మీరు నిన్న చూస్తే తుఫాను వచ్చింది. తుఫాను కానీ కరెక్ట్గా కానీ ఎప్పుడు కూడా మనం గుర్తుపెట్టుకోవాల్సింది, కరువును నివారించే అవకాశాలు ఉన్నాయి నదులు అనుసంధానం చేస్తే. తుఫాన్ నివారించలేం కానీ తుఫాన్ యొక్క ఇంటెన్సిటీ తగ్గిస్తాం. అదే నేను చేసే ఆ హుదూద్ తుఫాన్ వస్తే ప్రాణ నష్టం, ఆస్తి నష్టం తగ్గించి పది రోజుల్లో మళ్ళీ మాలు మామూలు వ్యక్తులుగా చేశాం. అది క్రైసిస్లో ప్రభుత్వం యొక్క విధానం, సుపరిపాలన. అదే నిన్న వస్తే తుఫాను వస్తే మీరు చూస్తే మొత్తం డ్రైన్స్, మురుగునీరు పోయే కాలువలన్నీ మునిగిపోయినాయి, ఎక్కడికక్కడ నీళ్లు పోయే పరిస్థితి లేదు. అదే మరి కాలువలు చెడిపోయినాయి, మొత్తం నీళ్ళు వచ్చి నాలుగు రోజులు మూడు రోజులు మొత్తం కూడా పొలాలన్నీ మునిగిపోయి ఈరోజు రైతాంగం మొత్తం నాశనం అయిపోయారు. ఒక్క నిర్ణయం ఆ మురికి కాలువలు సరిగా చేసి సకాలంలో రైతాంగాన్ని అలర్ట్ చేసుంటే ఇప్పుడు జరిగిన నష్టంలో కనీసం డెబ్బై శాతం నష్టాన్ని అరికట్టే పరిస్థితి ఉండేది ఆ ఒక్క నిర్ణయం. ఈరోజు మీరు చూడండి, ఏ ఊరికైనా సరే మీరు పోయి మళ్ళా సాయంత్రం వచ్చి నిద్రపోయే పరిస్థితిలో ఉన్నారా అని మిమ్మల్ని అడుగుతున్న రోడ్లు ఏ రోడ్డైనా సరే, ఏ ఊరైనా సరే, అంటే ఐదేళ్లలో రోడ్లు ఏమైపోయినాయో మీరు ఒక్కసారి ఆలోచించండి. నేను నిన్న ఈరోజు వస్తా ఉంటే విశాఖపట్నంలో ఒకటి చూశాను. నేను అక్కడ చెత్తంతా సేకరించి వేస్ట్ ఎనర్జీ అని ఒక ప్లాంట్ పెట్టాను. మీకు విజయ గుంటూరులో కూడా పెట్టాను. గుంటూరు, విజయవాడ, సత్తెనపల్లి అన్ని మున్సిపాలిటీ చెత్త తీసుకొచ్చి ఆ చెత్తతో ఎనర్జీ తయారు చేసే ప్లాంట్ ఆ రోజు పెట్టాం. ఇప్పటికి కూడా అది వచ్చే పరిస్థితి లేదు. ఇంకో పక్క పోలవరం, మొత్తం పోలవరం గోదావరిలో మునిగిపోయే పరిస్థితి వచ్చింది. ఒక్క వ్యవస్థ కాదు, ఈ వ్యవస్థలన్నీ నాశనం అయిపోతే మనం ఏమవుతాం? అవే శాపాలుగా మారి మన జీవితాలు అంధకారం అవుతాయి. ఉపాధి రాదు, మన పిల్లల్ని చదివిస్తే ఉద్యోగాలు రావు. ఎవరైనా బాధతో ఏంటి బాధలకన్నిటికి కారణం ఈ ముఖ్యమంత్రి, ఈ ప్రభుత్వం తిడితే మిమ్మల్ని కేసులు పెట్టి జైల్లో పెట్టేస్తారు. ఇలాంటివన్నీ జరుగుతున్నాయి. ఏది ఏమైనా ఒకే ఒక విషయం అడుగుతున్నా, మనకందరికీ బాధ్యత ఉంది. అందరికంటే పాస్టర్స్కి, ఫాదర్స్కి ఎవరైతే మీరందరూ ఉన్నారో మీకు ఎక్కువ చైతన్యం ఎక్కువ ఉండేది మీకు కాబట్టి, సమాజం పైన బాధ్యత ఎక్కువ ఉంది కాబట్టి దీని మీద శ్రద్ధ పెట్టమని మాత్రం మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నా. తెలుగుదేశం పార్టీ మళ్ళీ ఒకటే మీకు హామీ ఇస్తున్నా, ఇంత మునుపు కూడా చాలా కార్యక్రమాలు చేశాం, ఒకటి రెండు కాదు. ఐదు సంవత్సరాలైంది ముఖ్యమంత్రి వచ్చి. ఐదు సంవత్సరాల్లో ఐదు మందికి ఏమైనా రుణాలు ఇప్పించాడా, సబ్సిడీ ఇచ్చాడా? ఒక్కసారి మీరు ఆలోచించమని మిమ్మల్ని కోరుతున్నాను. ఈరోజు తెలుగుదేశం పార్టీ ఫస్ట్ టైం మీరు చూస్తే క్రైస్తవులు పవిత్ర స్థలం జెరూసలంకు పోవాలంటే యాభై ఐదు వేల రూపాయల ఆర్థిక సహాయం చేసిన పార్టీ తెలుగుదేశం పార్టీ. అంటే ఒక మీ యొక్క నమ్మకాన్ని మీరు ఏదైతే జీవితంలో కోరుకుంటారో అక్కడికి వెళ్ళడానికి ఆర్థిక సహాయం చేయాలని చెప్పి చేశాం. చర్చిల నిర్మాణానికి ఐదు లక్షల రూపాయలు సహాయం చేశాం. ఆడబిడ్డల పెళ్ళిళ్ళ కోసం యాభై వేల రూపాయలు ఇచ్చాం. గుంటూరులో రెండు ఎకరాల క్రిస్టియన్ భవనానికి ల్యాండ్ ఇవ్వడమే కాకుండా పది కోట్ల రూపాయలు ఆర్థిక సహాయం చేసి ఒక ఆరు కోట్ల రూపాయలు మరీ అదనంగా చేశాం. విజయవాడ స్టేట్ గెస్ట్ హౌస్ పక్కనే సిఎస్ఐ చర్చ్ ఉంటే సెయింట్ బాసిల్లాకు ఒక కోటి యాభై లక్షలు ఇచ్చాం. క్రిస్టియన్ సేవా సంస్థలకి, అనాథ శరణాలకి ఐదు లక్షల నుంచి పది లక్షల రూపాయలు ఇచ్చాం.
ఎవరైతే మీరందరూ ఎప్పుడు నాకు కంప్లైంట్ చేసేది క్రైస్తవ శ్మశాన వాటికల కోసం ల్యాండ్ కావాలని అడిగేవారు, దానికి కూడా భూసేకరణ కోసం మనం ప్రత్యేకంగా శ్రద్ధ పెట్టి ఇప్పించాం. ఇంకో పక్క క్రిస్మస్ కానుక కూడా ఇచ్చి క్రిస్మస్ రోజున పేదవాళ్ళు పండుగ కూడా చేసుకోవాలి అని అందరితో సమానంగా పండుగలు చేసుకోవడానికి క్రిస్మస్ గిఫ్ట్ ఇవ్వడం తెలుగుదేశం పార్టీ ప్రత్యేకత. ఐదేళ్ళు అయింది ఎక్కడ ఇచ్చే పరిస్థితులు లేరు. అదే మరి ఇంకో పక్కన క్రిస్టియన్ మైనారిటీ విద్యార్థుల కోసం ప్రీ మెట్రిక్ స్కాలర్షిప్లు కానీ, పోస్ట్ మెట్రిక్ స్కాలర్షిప్లు కానీ, ఇంకో పక్క ట్యూషన్ ఫీజు రీఎంబర్స్మెంట్ కానీ ఇవన్నీ చేశాం. ఇంకొక పక్కన ఎక్కువ క్రిస్టియన్స్లో పేదవాళ్ళు ఉన్నారు. ఇప్పుడే మిత్రుడు చెప్పాడు, ఆమె చాలా సంతోషపడుతున్నా. ఏదైతే పీ ఫోర్ అనే ఒక పాలసీ తీసుకొచ్చాను నేను, ఎప్పుడు కూడా నా ఆలోచన ఒకటి, నేను కూడా ఒక మామూలు కుటుంబంలోనే పుట్టాను, మేమందరం కూడా మామూలు కుటుంబాలను పుట్టాం. ఎన్టీ రామారావు గారు లాంటి నాయకుడు సాధారణ రైతు కుటుంబంలో పుట్టి అచంచలమైనటువంటి విశ్వాసంతో ముందుకు పోయి దేశానికి ఒక దశ దిశ నిర్దేశించారంటే అది మనకుండే శక్తి. అబ్దుల్ కలాం ఉన్నారు, ఆయన కూడా మామూలు కుటుంబంలో పెట్టాడు. ఆయన చెప్పేవాడు, సరిగా కడుపు నిండా తిండి తిని లేకుండా కష్టపడేవాళ్ళు. వర్షం వస్తే ఆ వర్షంలో పోతూ గొడుగు కూడా లేకుండా చెప్పులు తీసుకొని నెత్తిన పెట్టుకొని పైన పెట్టుకొని వర్షం పడకుండా చూసుకొని వెళ్ళిన రోజులు ఉన్నాయి ఆయనకు. అలాంటి హార్డ్ వర్క్ చేసి పైకి వచ్చాడు. కడాన భారతరత్న అవార్డు వచ్చింది. అంతేకాకుండా దేశానికి అధ్యక్షుడిగా బెస్ట్ ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియాగా ఆయన రాణించాడంటే అది ఆయన యొక్క మనోసంకల్పం. ఇలాంటి చూసినప్పుడు నేను ఒకటి దానికోసం నేను ఆలోచించి ఈరోజు కొత్త పాలసీ ఈ రాష్ట్రంలో ఈ దేశంలో పేదరికం లేని సమాజాన్ని చేయడం కూడా సాధ్యం, ఇది అసాధ్యమేం కాదు. అందుకనే పీ ఫోర్ పాలసీ పెట్టాం. పీ త్రీ అనేది పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్తో ఈ రోడ్లు అభివృద్ధి ఇవన్నీ అవుతున్నాయి. ప్రజలను కూడా భాగస్వాములు చేసి ఈ దేశంలో పేదరికం లేని సమాజాన్ని చూడాలనేది నా ఆకాంక్ష, నా జీవిత ఆశయం. అది సాధించే వరకు నిరంతరం పనిచేస్తామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఇంకొక పక్కన ఇప్పుడే మిత్రులు కొన్ని డిమాండ్స్ కూడా ఇచ్చారు, అవన్నీ మేము ఆలోచిస్తాం. రేపు ఎన్నికల మేనిఫెస్టోలో పెడతాం. దళిత క్రై క్రైస్తవుల్ని దళితులుగానే క్రిస్టియన్స్ అందరినీ కూడా ఎవరైతే ఎస్సీలు ఉన్నారో వాళ్ళని ఎస్సీలుగానే గుర్తించాలి. ప్రతి గుర్తించింది మనం పెట్టాం మనం పెట్టాం దానికి కట్టుబడి ఉంటాం, ముందుకు తీసుకెళ్తాం. ప్రతి ఒక్క నియోజకవర్గంలో చర్చిల మరమ్మతుల కోసం కొంత సొమ్ము చెల్లించాలన్నారు, తప్పకుండా ఇస్తాం. పాస్టర్లకు జీవన భృతి ఏ విధంగా ఇవ్వాలో ఒక నిర్ణయం చేస్తాం. ఇప్పుడు ఇచ్చిన వాళ్ళే కాకుండా అందరికీ ఏ విధంగా ఇవ్వాలి, ఇది ఏ విధంగా చేయాలో చేస్తామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. కార్పొరేషన్ నిధులు ఇవ్వడం, క్రైస్తవ భవన్లు కట్టించడం, అదే మరిగా ఇజ్రాయెల్ దేశానికి జెరూసలం పోవడానికి యాభై పర్సెంట్ ప్రభుత్వం ఖర్చుకి ఇవ్వాలని అడిగారు. తప్పకుండా ఇవన్నీ కూడా పరిశీలిస్తామని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. ఫైనల్గా నేను మిమ్మల్ని ఒకటే కోరుతున్నా, ఈ నెలలో బైబిల్ అందరం పఠిస్తాం, కానీ దాంట్లో ఉండే సారాంశం కొంతమంది ఆచరిస్తాం. అక్కడే సమస్య. ఒక వ్యక్తి ఆచరిస్తే ఆ వ్యక్తి వల్లనే ప్రయోజనాలు వస్తాయి. కానీ ఒక ముఖ్యమంత్రి, ఒక హోదాలో ఉండే వ్యక్తి కానీ ఇవన్నీ కానీ ఆచరించకపోతే దాని ప్రభావం రాష్ట్రం అంతా ఉంటుంది, ఐదు కోట్ల మంది ఉంటుంది. అది చూసినప్పుడు నేను ఒకటే మీ అందరిని కోరేది, కాస్త ఒక్క నిమిషం ఉండే, నేను అది చూసిన తర్వాత మిమ్మల్ని అందరినీ ఒకటే కోరుతున్నా, ఈ రోజు నుంచి వంద రోజులు మీరందరూ కూడా సహకరించండి.